ఇందాక మీకు చూపించాను కదా, అక్కడ నుండి చూడండి ఎంత ఉందో లొకేషన్ అనేది, బ్యూటిఫుల్ కదా, చాలా బాగుంది ప్లేస్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని నేను ఒక బ్యూటిఫుల్ పల్లెటూరు లొకేషన్స్ అయితే చూపించబోతున్నానండి. ఈ పల్లెటూరు వచ్చేసి అత్తిలి అనే ఊరికి దగ్గరలో ఉంటుంది. యాక్చువల్గా ఈ గ్రామం పేరు వచ్చేసి గుమ్మంపాడు. ఈ గుమ్మంపాడు అనే గ్రామం అత్తిలి మండలానికి చెందిందండి, పశ్చిమగోదావరి జిల్లా. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఆ గ్రామానికి వెళ్ళే మార్గంలో ఉన్నాను. ఒకసారి ఈ గ్రామానికి వెళ్ళే మార్గంలో ఉండే ఈ లొకేషన్ అనేది ఏ విధంగా ఉందో అది చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. దాంతోపాటు ఈ ఊర్లోని ఈ గుమ్మంపాడు అనే గ్రామంలో స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం కూడా ఉందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. కొంచెం ఇంకా ఫ్రంట్కి వెళ్ళాలి, అది కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేనున్న లొకేషన్ ఏ విధంగా ఉందో చూడండి. చూస్తున్నారు కదా ఈ ప్లేస్ అనేది ఏ విధంగా ఉందో, బ్యూటిఫుల్ కదా. అటు పక్కనేమో కాలువ ఉంది, చిన్న కాలువ, అదే పంట కాలువ, బాగా పెద్దది. పక్షులు ఎలా అరుస్తున్నాయి చూడండి. మనం గుమ్మంపాడు అనే గ్రామానికి అయితే ఇటువైపు వెళ్ళాలి. రూట్ చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది కదా ప్లేస్. చుట్టూరా చూడండి ఎంత బాగుందో, అటు ఇటు పొలాలు. ఈ సీనరీ అయితే బాగుంది చాలా, చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కదా, సూపర్ ఉంది అసలు. ఓకే, ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఆ ఫ్రంట్ నుండి ఇంకా ఇలాగా ముందుకు వచ్చేసాను. ఇందాక మీకు చూపించాను కదా, అక్కడ నుండి చూడండి ఎంత ఉందో లొకేషన్ అనేది, బ్యూటిఫుల్ కదా, చాలా బాగుంది ప్లేస్ అయితే. బ్రిడ్జ్ చూడండి, ఇటువైపు ఏమో పొలాలు అనమాట.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూడండి ఎంత బాగుందో అసలు. ఇంకెలా ఫ్రంట్కి వెళ్ళిపోతే స్వామివారి గుడికి వెళ్ళిపోతాం, లక్ష్మీ నరసింహ స్వామివారి గుడికి. పువ్వులు చూడండి. ఇంకెలా వెళ్తూనే ఉంది. పక్కనే కాలువ. అంటే నేను ప్రీవియస్గా కొన్ని వీడియోస్లో ఈ ప్లేస్ని చూపించాను, కాకపోతే ఏంటంటే అప్పుడు ఎంత బాగోలేదు, ఇప్పుడైతే చాలా బాగుంది. చెట్లు అవి బాగా పెరిగి. ఓకే, ఇంకా అలాగా వెనక్కి వెళ్ళిపోదాం ముందుకి, I mean ఇటువైపు వెళ్దాం. ప్రీవియస్ ప్లేస్ నుండి ఇంకా ఫ్రంట్కి అయితే వచ్చేసానండి. ఆల్రెడీ ఇక్కడ ఒకసారి నేను వీడియో తీశాను, బట్ ఏంటంటే ఈ దారిలోనే ఆ లక్ష్మీనరసింహస్వామి గుడి ఉంటుంది కాబట్టి నేను ఇది మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ప్రజెంట్ అయితే ఇవి ఒక లాక్స్ అనమాట. ఇవి నేను ఉన్న ప్లేస్ వచ్చేసి ఇదిగోండి. నేను అక్కడి నుంచి అటువైపు నుంచి వచ్చాను. ఇందాక మీకు చెట్లు అవి ఉన్నాయి కదా, అక్కడ చూపించాను కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి ఈ లొకేషన్ ఏ విధంగా ఉందో. ఇదిగోండి, ఇవి లాక్స్ అనమాట. చూసారా, ఈ రోడ్లోనే ఈ కాలువ ఒడ్డునే ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి ఉంటుంది అనమాట. ఇదంతా వచ్చేసి వంగ తోట. చూడండి ఎన్ని పక్షులు ఉన్నాయో, కొంగలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవి లాక్స్ అనమాట. ఇదంతా కూడాని కే సముద్రపు గట్టు అని చెప్పేసి ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరి అవుట్స్కట్స్లోకి వస్తుంది ఈ ఏరియా. ఇదిగోండి బ్రిడ్జి, ఇవన్నీ లాక్స్ అనమాట. అదిగోండి లాక్స్ చూసారా, బాగున్నాయి కదా. చూడండి ఇదంతా ఎలా ఉందో.
ఇంకా ఇలా ఫ్రంట్కి వెళ్ళిపోతే గుడి వస్తుంది. మీరు వీడియోలో చూడొచ్చండి, ఇదే గుమ్మంపాడు అనే గ్రామం అనమాట. ఇక్కడ చూసారా, సార్ ఆర్థర్ కాటన్ గారి విగ్రహం అయితే ఉంది. పెద్ద చెట్టు కూడా ఉంది. ఇప్పుడు ఈ రూట్లో వెళ్ళిపోతే లక్ష్మీ నరసింహస్వామి వారి గుడికి వెళ్ళొచ్చు. సరే, ఇది సెంటర్ అనమాట, గుమ్మంపాడు సెంటర్. ఇంకా వెళ్ళిపోదాం గుడి దగ్గరికి. మీకు నా వెనకాల అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అనమాట, స్వయంభూ. యాక్చువల్గా ఆ టెంపుల్ని తీయడానికైతే అసలు పర్మిషన్ లేదు. ఆ టెంపుల్ దరిదాపుల్లో కూడా వీడియో అనేది తీయకూడదు అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడి నుంచే చూపిస్తున్నాను ఆ టెంపుల్ని అయితే. వీలుంటే ఎప్పుడైనా వాళ్ళు పర్మిషన్ ఇస్తే కనుక ఏమైనా వీడియో తీయడానికైతే నాకు కుదురుతుంది. సో అందుకని చెప్పేసి నేను అక్కడ వీడియో అనేది తీయట్లేదు అనమాట. ఇన్ కేసు వాళ్ళు ఏమైనా పర్మిషన్ ఇస్తే కనుక అప్పుడు వీడియో తీయడానికైతే నేను ట్రై చేస్తాను. అలాగే ఈ ఆలయంలో ఉన్న లక్ష్మీనరసింహస్వామి వారు అయితే స్వయంభూ అనమాట. ఈ ఆలయం అనేది ఇప్పటిది కాదు, ఎప్పటిదో. ఇది వచ్చేసి గుమ్మంపాడు శ్రీ ప్రహ్లాదపురం అని చెప్పేసి ఒక ఏరియా అనమాట. ఇది చూడండి ఒకసారి, ఇదిగోండి, ఇదేనమాట టెంపుల్, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అనమాట. ఇది చూసారు కదా ఎలా ఉందో. చెప్పాను కదా పర్మిషన్ అయితే లేదు. చూపిద్దాం అనుకున్నాను కానీ పర్మిషన్ లేదు, మనం ఏం చేయలేము. సో అందుకని చెప్పేసి ఇంకా తీయట్లేదు. ఇంకా ముందుకెళ్ళి ఏమైనా లొకేషన్స్ ఉన్నాయేమో చూద్దాం. అంతటితో చూసిన తర్వాత వీడియో క్లోజ్ చేసేస్తాను. టెంపుల్ నుంచి అయితే ఇంకా ముందుకు వచ్చేసాను. ఒకసారి ఇక్కడ ప్లేస్ చూడండి ఏ విధంగా ఉందో, బాగుంది కదా. ఇదిగోండి పొలాలు ఇవన్నీ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అక్కడ, చూసారా. ఇదిగోండి ఇక్కడ వాల్ పోస్ట్ ఉంది చూడండి.
ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర గోమహాలక్ష్మి సమేత నారీకేల వరాహలక్ష్మి నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అని రాసింది. 21వ తారీఖునంట, ఈ నెల 21వ తారీఖున, అంటే గురువారం రాత్రి అదే సాయంకాలం 6:30కి స్టార్ట్ అవుతాయంట. చూడండి ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. అలాగే ఇక్కడ ఈ కాలువ భలే ఉంది ఇక్కడ చూడటానికి. చూడండి, చూసారా ఎంత బాగుందో. ఇంకా ముందుకెళ్దాం. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియోలో నేను చూపించిన ఈ గుమ్మంపాడు అనే గ్రామం ఏ విధంగా ఉందో, అలాగే ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి మొత్తం అయితే చూపిందాం అనుకున్నాను, కానీ పని అవ్వలేదు. అక్కడ గురువుగారు పర్మిషన్ ఇవ్వలేదనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఆ గుడిని దూరం నుంచి అయితే చూపించడం జరిగింది. వీలైతే ఆయన్ని నేను రిక్వెస్ట్ చేసి ఏదో ఒక రోజు ఒక మంచి వీడియో అయితే దాని మీద నేను చేద్దామని అనుకుంటున్నాను. ఇన్ కేస్ పర్మిషన్ ఇస్తే, ఆయన ఇస్తే కనుక, లేదంటే లేదు. సో చూడండి ఎంత బాగుందో లొకేషను, ఎక్సలెంట్ కదా. ఇదిగోండి. అలాగే ఇటువైపు చూడండి, ఇటువైపు వెళ్తే రేలంగి వెళ్ళిపోతాం అనమాట. ఇటువైపు వెళ్తే తణుకు వెళ్తాం. చూసారు కదా, చూడండి చూడండి ఎంత బాగుంది చుట్టుపక్కలంతా కూడా. అక్కడ రెండు పెద్ద వృక్షాలు ఉన్నాయి చూడండి, అసలు ఎక్సలెంట్ కదా అది. ఇదిగోండి ఇటువైపు వెళ్తే తణుకు, అదే మండపాక అటువైపు వెళ్తాము. ఇటువైపు వెళ్తే రేలంగి. చూసారా, ఇక్కడ నుండి రేలంగి అనమాట. ఇదండి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి గోదావరి జిల్లాలో ఉండే అద్భుతమైన పల్లెటూర్ల యొక్క ప్రకృతి వీడియోలు మీరు చూడాలనుకుంటే వెంటనే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ప్రీవియస్గా నేను తీసిన వీడియోస్ చాలా ఉన్నాయండి ఇటువంటివి. మీకు వీలైతే ఒకసారి అవి కూడా చూడడానికి ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.